అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడబోయేది మీకు ఎంతో ముఖ్యమైన మూడు రోజుల గురించి. అవే నవంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు రోజు. ఈ మూడు రోజులు మీ జీవితంలో చిన్న మార్పులు మాత్రమే కాదు, కొత్త దిశలో ఆలోచించేటట్లు చేసే రోజులు కూడా అవుతాయి. అసలు ఏం జరగబోతోంది, ఎవరు మీ జీవితంలోకి వస్తారు మరియు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, అన్నీ ఒక్కో అంశంగా మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు అండి, చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ధనస్సు రాశి. ఈ రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారిని ధనుస్సు రాశి వారు అని అంటారు. అయితే ముందుగా మనం ధనుస్సు రాశి వారి వ్యక్తిత్వం మరియు లక్షణాల గురించి తెలుసుకుందాం. ధనుస్సు రాశి ఇది ఒక అగ్నితత్వ రాశి. ఇది గురుగ్రహం ఆధిపత్యంలో ఉంటుంది. దీనివల్ల ఈ రాశి వారు సహజంగానే జ్ఞానం, ధర్మం, న్యాయం, ఆధ్యాత్మికత పట్ల ఆకర్షితులై ఉంటారు. ఇక ధనుస్సు రాశి వారు చాలా నిజాయితీగా, సూటిగా మాట్లాడతారు. అబద్ధం మాట్లాడడం, నకిలీగా ఉండడం వీరికి అస్సలే సాధ్యం కాని పని. వీరు ఏదైనా పని చేస్తే దానిలో పూర్తి మనసు, నమ్మకం, విశ్వాసం పెడతారు. వీరి జీవితంలో జ్ఞానం ఒక పెద్ద ఆయుధం. కొత్త విషయాలు నేర్చుకోవడం, ఆలోచించడం, ఇతరులకు చెప్పడం వీరికి చాలా ఇష్టం. ఎక్కడైనా ఉంటే అక్కడ స్నేహితులను సంపాదిస్తారు. కానీ ఒక్కసారి ద్రోహం అనిపిస్తే మాత్రం మొత్తానికే దూరం అవుతారు. ఇక ధనుస్సు రాశి వారు స్వేచ్ఛ, స్వాతంత్రం, నిజమైన జీవనం అంటే ఇష్టపడతారు. ఎవరు వారిని నియంత్రించాలనుకుంటే వారిలో వ్యతిరేక భావం వస్తుంది. వీరు మంచి తత్వవేత్తులు, గురువులు, మానసిక బలం ఉన్నవారు. వీరు ఎల్లప్పుడూ ఎందుకు, ఎలా అనే ప్రశ్నలు అడుగుతారు. జ్ఞానం కోసం తపన వీరి స్వభావం. ఆధ్యాత్మిక దిశలో వీరు దైవాన్ని అనుభవిస్తారు, కేవలం ఆరాధన మాత్రమే కాదు. ఇక ఈ మూడు రోజులలో చంద్రుడు మీ దశమ స్థానంలో ఉంటారు. దశమ స్థానం అంటే మన కర్మస్థానం, మన పని, మన ప్రతిష్ట, మన ప్రయత్నం. ఈ గ్రహస్థితి మీ కృషిని గుర్తింపులోకి తీసుకువస్తుంది. ఇటీవల మీరు చేసిన కష్టానికి ఫలితం లభించకపోయినా ఈ రోజుల్లో అదృష్టం మెల్లగా మీ వైపు తిరగడం ప్రారంభమవుతుంది. గురుగ్రహం కూడా మీ రాశిని ఆశీర్వదిస్తున్నందున దేవుని కృపతో మీరు మూడు విభాగాల్లో ఆర్థికంగా, కుటుంబంగా మరియు ఆధ్యాత్మికంగా కూడా బలపడతారు.
ఇక ఉద్యోగంలో, వ్యాపారంలో ఎలాంటి మార్పులు వస్తాయి అంటే, ఉద్యోగంలో ఉన్నవారికి ఈ మూడు రోజులు చాలా ముఖ్యమైనవి. పన్నెండవ తేదీ ఉదయం నుంచి మీ మీద ఉన్నతాధికారుల దృష్టి ఉంటుంది. మీరు చేసిన పనికి ప్రశంస కూడా లభించవచ్చు. కొందరికైతే ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక పదమూడవ తేదీన ఒక చిన్న ఒత్తిడి అనిపించినా ఆ రోజు సాయంత్రం నాటికి పరిస్థితులు మీ పక్షానికి మారుతాయి. ఇక పద్నాలుగవ తేదీన మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దానిపై ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే విజయం మీకే ఖాయం. వ్యాపారం చేసేవారు కొత్త కాంట్రాక్ట్ లేదా విదేశీ సంబంధం కలిగిన వ్యక్తి ద్వారా మంచి లాభం పొందుతారు. ఇక కొత్త ఆలోచన మీ మనసులోకి వస్తుంది. దానిని మొదలు పెడితే భవిష్యత్తులో పెద్ద ఫలితం కూడా ఇస్తుంది. కానీ ఈ రోజుల్లో పెద్ద మొత్తంలో అప్పు తీసుకోవడం లేదా ఇతరుల కోసం గ్యారంటీ ఇవ్వడం మాత్రం దాని నుండి తప్పించుకోండి. ఇక ప్రేమ, కుటుంబ జీవితం ఎలా ఉంది అంటే, ధనుస్సు రాశి వారికి ఈ మూడు రోజులు ప్రేమ విషయాల్లో మంచి భావోద్వేగ మార్పులు తీసుకువస్తాయి. ఒకవేళ మీరు ఒంటరిగా ఉన్నా ఒక వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. ఆ పరిచయం మొదట సాధారణంగా మొదలై తర్వాత ప్రేమగా మారే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఇప్పటికే ప్రేమలో ఉన్నట్లయితే ఈ రోజుల్లో ఒక ముఖ్యమైన నిర్ణయం లేదా భవిష్యత్తుపై చర్చ జరుగుతుంది. కుటుంబ జీవితంలో శాంతి నెలకొంటుంది. వివాహితుల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. సతీమణి లేదా భర్త సపోర్ట్ ఈ రోజుల్లో బలంగా లభిస్తుంది. ఒక పెద్దవారి ఆశీస్సులు మీ ఇంటికి మంగళం తేవచ్చు, అంటే శుభం తేవచ్చు. ఇక ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ధనుస్సు రాశి వారికి ఈ మూడు రోజులు ఆర్థికంగా సానుకూలంగా ఉంటాయి. పాత బకాయిలు తిరిగి రావచ్చు. కొత్త అవకాశం ద్వారా ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక దొరకని లాభం ఆకస్మాత్తుగా అకస్మాత్తుగా లభించడం ఏంటి అనే సూచనలు కూడా ఉంటాయి. ఇక పన్నెండవ తేదీ మధ్యాహ్నం నుంచి డబ్బు విషయంలో సానుకూలత పెరుగుతుంది. పదమూడవ తేదీ రాత్రి ఒక కొత్త ఆర్థిక మార్గం లేదా ఆఫర్ రావచ్చు. కానీ తక్షణ నిర్ణయం తీసుకోకుండా పద్నాలుగవ తేదీ ఉదయం తర్వాత నిర్ణయించండి. కానీ ఈ రోజుల్లో అనవసరమైన షాపింగ్ లేదా సెంటిమెంటల్ ఖర్చులు మాత్రం చెయ్యకుండా ఉండండి. ఇక ఆరోగ్యం, మనశ్శాంతి చూసుకున్నట్లయితే ఈ మధ్య మీరు కొంత మానసిక ఒత్తిడిలో ఉన్నట్టుగా అనిపించవచ్చు. కానీ ఈ మూడు రోజులు మీరు మీలోనే శాంతి కనుగొంటారు. ధ్యానం చేయడం, పుస్తకాలు చదవడం లేదా ఆలయం సందర్శించడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆరోగ్యంలో చిన్న గ్యాస్ సమస్యలు, కంటి ఒత్తిడి వంటి అవక అంశాలు కూడా రావచ్చు. ఎక్కువ స్క్రీన్ టైం తగ్గించండి. ఉదయం సూర్యోదయం సమయంలో సూర్య నమస్కారం లేదా గాయత్రి మంత్రం జపం చేయడం శుభప్రదం.
ఇక ఆధ్యాత్మిక ప్రభావం ఎలా ఉంది అంటే, ధనుస్సు రాశి వారు సహజంగానే ఆధ్యాత్మికతకు దగ్గరగా ఉంటారు. ఈ రోజుల్లో ఆ భావం మరింత బలపడుతుంది. శ్రీ విష్ణుస్వామి, దత్తాత్రేయ స్వామి లేదా శ్రీ గురుదేవుని ఆరాధన చేస్తే ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఆలయంలో గోమయ దీపం వెలిగించండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీలు కూడా దూరం అవుతాయి. దానం చేయడం, పేదలకు సహాయం చేయడం ఈ రోజుల్లో మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ప్రత్యేక సూచనలు ఏంటి అంటే, పన్నెండవ తేదీన మీకు ఆశ్చర్యం కలిగించే ఒక సమాచారం వస్తుంది. దానిని గమనించండి. అది భవిష్యత్తుకు దారిని చూపిస్తుంది. ఇక పదమూడ పదమూడవ తేదీన ఒక స్నేహితుడు లేదా పరిచయం ఉన్న వ్యక్తి మీకు విలువైన సలహా ఇస్తాడు. దానిని చిన్నగా తీసుకోకండి. ఇక పద్నాలుగవ తేదీన ఒక నిర్ణయం, ఒకే ఒక్క నిర్ణయం, అదే మీ జీవితాన్ని మార్చే టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఆ నిర్ణయం ఏదైనా కావచ్చు, ఉద్యోగం, ప్రేమ, ఆర్థిక వ్యవహారం లేదా ఆధ్యాత్మిక మార్గం. కానీ దానిలో దైవ సంకేతం ఉంటుంది. ఇక మొత్తం ఫలితంగా చూసుకున్నట్లయితే ఈ మూడు రోజులు మీ జీవితంలో అదృష్టం క్రమంగా పెరుగుతున్న కాలం. దేవుడు మీకు చిన్న సంకేతాల రూపంలో మార్గం చూపిస్తాడు. మీకు దొరికే ప్రతి అవకాశం పట్ల జాగ్రత్తగా ఉండండి. మాటల్లో సహనం పాటించండి. మనసులో నమ్మకం ఉంచండి. శ్రద్ధ, సహనం, దైవభక్తి ఈ మూడింటితో మీరు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ధనుసు రాశి వారు ఈ నవంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలు మీ జీవితంలో కొత్త ఆశ, కొత్త ఆరంభం, కొత్త దారి చూపే రోజులు. దైవానుగ్రహంతో అన్ని సాఫల్యాలు మీకే అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Shri గురుభ్యో నమః. శ్రీమన్నారాయణ.